వచ్చిందని నమ్మాళ్వారు తోళ్ళ మేలు నన్మార్బిన్ మేలు అనే భాషల్లో శరీరంలో అన్ని భాగాల్లోనూ ఆ తులసి ధరిస్తాడని, అది ఎందుకు అంటే కిరీటంలో ఉండేది ఒకరికి, భుజంలో ఉండేది ఒకరికి, వక్షస్థలంలో ఉండేది ఒకరికి, పాదార విందాల్లో ఉండేది ఒకరికి. అన్ని వివరాలన్నీ మనకు వ్యాఖ్యానంలో చక్కగా నంబిళ్ళ గారు అనుగ్రహించారు. కాబట్టి ఆ తులసి వైభవం పరమాత్మకు మాత్రమే పూజకు ఉపయోగపడేది. ఇతర దేవతలకు ఎవ్వరికీ కూడాను తులసితో పూజ చేయకూడదు. ఇలా చేస్తే వారు విషయం తెలిసిన వారు కారు. ఒక విష్ణు ఆరాధన, నారాయణమూర్తి, అష్టభుజ స్వామి, ఓ కేశవ స్వామి, రంగనాథ స్వామి, వెంకటేశ్వర స్వామి, అలాగా పరదైవంగా శాస్త్రంలో చెప్పబడినటువంటి భగవానుడి పూజకే తులసి ఉపయోగపడాలి అనే విషయాన్ని మనకు ఈ తిరుమల దివ్య ప్రబంధంలో తెలియజేశారు. ఇది చాలా మనందరం కూడా తెలుసుకోదగినటువంటి విషయం. ఆయన వ్రతాన్ని చేసేటప్పుడు.